Please subscribe to our YouTube channel. Like and share this video.
జగద్గురువులు అంటే వారు కదలిన ప్రతి విన్యాసములో మనకొక పాఠం ఉంటుంది. వాళ్ళు వాక్యములతో బోధించేదే కాదు, ఏమీ చెప్పక్కర్లేదు. ఊరికే చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యాః గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః అన్నాడు. కాబట్టి ఆ వటతరువు యొక్క వటవృక్షము యొక్క మూలములో ఒక ఆయన కూర్చున్నాడంట, యువకుడు. ఏమన్నా అద్భుతంగా సంగీతం పాడుతున్నాడా అందరూ తలలూపి వినడానికి అంటే ఏమీ లేదు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, అద్భుతమైన వ్యాఖ్యానాలు చెబుతున్నాడా అంటే లేదు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, మరి మౌనానికే అంతమంది ఎట్లా కూర్చున్నారయ్యా? అంత జన సముద్రం కూర్చున్నారు ఆయన ముందు తరించిపోతూ. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, అంత కూర్చున్న వాళ్ళందరూ వయస్సు చాలా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు గడ్డాలు మీసాలు నెరిసినటువంటి మహాత్ములు తపస్సులు కూర్చున్నారు. గురోస్తు గురుర్ యువ, శిష్యులందరూ పరమ వృద్ధులు, గురువేమో యువకుడు. ఏమన్నా గొప్పగా చెప్తున్నాడంటే అసలు మాట్లాడటం లేదు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః, ఒక చిన్న సంశయం కూడా లేకుండా అందరూ చిన్న సంశయులైపోతూ ఉన్నారు. అంటే మనస్సులో సందేహం వచ్చి ఇలా అడగాలి ఇట్లంటే ఆయన ముఖం నుంచి సమాధానం వచ్చేస్తుంది, కాంతిలో అలా వచ్చేస్తుంది. ఆయన దక్షిణామూర్తి అని వర్ణించారు. అట్లాంటి దక్షిణామూర్తి స్వరూపము మనకు భారతీ తీర్థ శ్రీచరణులు అంటే ప్రతి కదలికలో మనకొక సందేశం అందుతుంది. అటువంటి వైభవము, అటువంటి గురు చరిత్రలు మనం ఎంత చెప్పుకున్నా కూడా ఇంకా నాకు ఇంకా ఇంకా ఎన్నో చెప్పలేదే అని వస్తోంది మనస్సుకు. అంటే చెప్పటము మనము చెప్పగలగాలి కానీ అక్కడ శేషుడైనా వర్ణించలేడయ్యా అంటే ఇక్కడ మాత్రము నిజం అదే ఆ మాట. ఎందుకంటే ఏదో శేషత్వం అంతో ఇంతో నాకు ఉన్నది కాబట్టి నేను కూడా చెప్పలేను, ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఆయన గొప్పతనము, మహనీయత, తపస్సు, విద్య, అపారమైన విద్య. మామూలుగా శాస్త్రము ఉన్న వాళ్లకు కవిత్వం మీద అంత సము సుముఖత ఉండదు. కానీ శాస్త్రములో వేదములో వారు ఎంత లోతో ఎంత శిఖరమో కావ్యమునందు కూడా అంతే శిఖరము, అంతే సుప్రసన్నులు వారు. నా అవధానం అంటే అంత ఇష్టము వారికి. అలా ఏ సన్నివేశము ఉన్నా నన్ను పిలిచి అనుగ్రహించి కేవలం వారి పరమకృపగాక నీకన్నా మీకన్నా నీ అని అంటే నాకు ఇష్టమైన మాట, ఎప్పుడూ అనరు, మీ అనే బహువచనమే వాడుతారు. నేను అన్నాను ఒకసారి, ఎప్పుడైనా అట్లా ఏకవచనముతో సంబోధించరాదా అనుగ్రహముతో అని అడిగాను. వారిలా చిరునవ్వు నవ్వారు, అంతే, అదే సమాధానం. అంటే వారు వారి నియమము గొప్పది, మనకు ఆశ ఏమైనా ఉండొచ్చు కానీ అన్ని చోట్ల మన ఆశయే ఫలించదు. అందువల్ల వారు అలాగే పిలుస్తారు.
అందువల్ల మీరు మీకన్నా ఎవరున్నారు సంస్కృతాంధ్రములలో అవధానం అంటే అన్నారు. ఏ పట్టాకు సాధ్యమండి ఇది? పద్మవిభూషణు భారతరత్న ఇచ్చినట్లు అవుతుంది అది. ఆ మాట వారంటే, ఒక మాట అన్నారంటే మీకన్నా ఎవరున్నారు అని అంటే అది ఎంత పెద్ద వాక్యము, మహావాక్యం అది. ఎందుకంటే అంటున్నది భారతీ తీర్థులు కాబట్టి. ఎవరినైనా అంటారా? ఎంత పుణ్యం ఉంటే అంటారా మాట.
Please subscribe to our YouTube channel. Like and share this video.